Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు, బాగున్నారా my dear friends? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే రెసిపీ వచ్చేసరికి ఎగ్ ఆలు టమాటా కర్రీ అనమాట. సో చాలా రుచిగా ఉంటుంది, ఎటువంటి పచ్చి మసాలాలు లేకుండా సింపుల్గా ఈజీగా చేసేస్తున్నాను అనమాట. అలాగే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా చాలా తొందరగా వంట అవ్వాలి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది అనమాట.
చూసారు
కదా, చక్కగా ఎగ్స్ని అయితే ఉడకబెట్టేసాను. ఇప్పుడు చక్కగా ఆయిల్ని వేసి ఒక టీ స్పూన్ పసుపుని వేసుకొని ఇలా ఎగ్స్ని అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట.
ఫ్రెండ్స్
రియల్గా చెప్తున్నాను, ఎటువంటి సాంబారు అలాగే రసం అక్కర్లేదండి. ఈ కూరను కలుపుకొని రైస్ని అయితే చక్కగా తినేస్తామన్నమాట. అంత రుచిగా ఉంటుంది అనమాట. నేను చెప్పక్కర్లేదు, మీరు కూరను చూస్తే అర్థం చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, చక్కగా ఎగ్స్ని అయితే ఈ విధంగా ఫ్రై చేస్తానన్నమాట. ఇలా ఫ్రై చేసినట్టుగా అయితే నీసు వాసన అనేది రాదు.
ఫ్రెండ్స్
లైట్గా పిల్లల వాయిస్ అయితే వస్తుంది ఏమనుకోకండి, వాళ్ళకి ఎంత చెప్పినా వింటలేరనమాట. చక్కగా అక్క చెల్లెళ్ళు ఆడుకుంటూ ఉన్నారనమాట, అందుకోసమే కొంచెం డిస్టర్బెన్స్ ఏమనుకోకండి.
చూసారు
కదా, ఎగ్స్ ఫ్రై చేసిన ఆయిల్లోనే కాస్త ఆవాలు వేసి, ఆవాలు పటపట పేలినాక జీలకర్రని అయితే యాడ్ చేసేసిన తర్వాత ఇంకా ఉల్లిపాయలను అయితే యాడ్ చేస్తున్నాను. నేనైతే పిల్లలు ఉన్నారు కాబట్టి పచ్చిమిరపకాయలు వేస్తే నవిలేస్తూ ఏడుస్తూ ఉన్నారు కాబట్టి నేను పచ్చిమిరపకాయలను అయితే వేయలేదనమాట. మీరైతే పచ్చిమిరపకాయలని వేయండి. సో ఉల్లిపాయలు మాత్రం కొంచెం ఎక్కువగానే వేయండి, గ్రేవీ అనేది కొంచెం చిక్కగా ఉంటుంది.
అలాగే
అలాగే కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. సో చూసారు కదా, ఉల్లిపాయలు ఈ విధంగా సన్నంగా స్లైస్ లెక్క కట్ చేసి ఆయిల్లోనే ఇలా ఫ్రై చేసేయాలి.
ఫ్రెండ్స్
పచ్చి మసాలా వేయకుండా చాలా చిక్కగా గ్రేవీగా కర్రీ రావాలి అంటే ఇలా పాటించండి, చాలా బాగుంటుంది అనమాట. ఈ టిప్స్ కొంచెం పాటించినట్టుగా అయితే కర్రీ రుచిగా ఉంటుంది, అలాగే గ్రేవీ కూడా చాలా చిక్కగా వస్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు ఒక నాలుగైదు టమాటాలని ఇలా గుండగా కట్ చేసేసి ఆ ఉల్లిపాయల్లోనే వేసేసాను అనమాట.
నేనైతే రసం చేయలేదండి, సాంబార్ చేయలేదండి. ఈ కర్రీని కలుపుకోవాలి కాబట్టి కొంచెం టమాటాలని ఎక్కువగా యాడ్ చేశాను. సో మీకు రసము సాంబార్ ఇలా ఉన్నట్టుగైతే కొంచెం టమాటాలని అయితే యాడ్ చేసుకోండి.
వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, కొన్ని కొన్ని టిప్స్ అయితే చెప్తూ ఉన్నాను, అది పాటిస్తే చాలండి, మీ కుకింగ్ అనేది చాలా రుచిగా ఉంటుంది అనమాట.
Video only
only four minutes మాత్రమే అండి. ఈ ఫోర్ మినిట్స్ వీడియో కూడా మీరు చూడకపోతే ఎలా కుకింగ్ చేస్తారు చెప్పండి. అందుకోసమే కొంచెం ఓపికతో చూడండి.
కొన్ని
కొన్ని టిప్స్ చెప్పేది మీకోసమే కదా ఫ్రెండ్స్, నా కోసమా చెప్పండి. సో ఇక్కడ చూసారు కదా, చక్కగా టమాటా సగం మగ్గిన తర్వాత తగినంత సాల్ట్ని, తగినంత పసుపుని, అలాగే కారం పౌడర్ని అయితే వేసాను అనమాట. అండ్ నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు వేయలేదు కాబట్టి కారం పౌడరు కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను. సో రైస్ లోపలికి కలిపిన తర్వాత కరెక్ట్గా ఉండాలి కాబట్టి కారము ఉప్పు కరెక్ట్గా వేసుకోవాలి.
ఇలా ఈ
మూడు రకాలు కూడా వేసుకున్న తర్వాత టమాటాకి చక్కగా మూత పెట్టేసి మగ్గనివ్వాలన్నమాట. ఇలా చక్కగా మగ్గిన తర్వాత గరిటతో చక్కగా ఆ టమాటా గ్రేవీ అయ్యేటట్టుగా కలిపేయాలి. ఈ విధంగా చక్కగా మగ్గిపోయిన తర్వాత ఒక రెండే రెండు బంగాళదుంపల్ని చక్కగా బాయిల్ చేసేసి ఇలా చక్కగా చేతులతోటి స్మాష్ చేసేసి దాంట్లోనే వేసేసినట్టుగా అయితే గ్రేవీ అనేది చాలా చిక్కగా వస్తుంది. అలాగే మనం అన్నంలో కలుపుకొని తింటే ఆ కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి కలిపిన తర్వాత చక్కగా గరం మసాలాని హాఫ్ టీ స్పూను, అలాగే ధనియాల పౌడర్ ఉంటుంది కదండి, ధనియాల పౌడర్ని హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. వేసుకొని ఇలా కలిపేసి చక్కగా కాసేపు మగ్గనివ్వండి.
ఇక్కడ
ఒక్కసారి గమనించండి ఫ్రెండ్స్, నేను ఎటువంటి పచ్చి మసాలాను కూడా యాడ్ చేయలేదు. చాలా ఈజీగా ఎండు మసాలాతోని మాత్రమే ట్రై చేసేసాను అనమాట. ఎవరైనా అప్పటికప్పుడు గెస్ట్లు వచ్చినా లేదా మనం ఆఫీసులకి తొందర తొందరగా పరిగెట్టాలన్నా ఇలా ఈజీగా చేసుకున్నట్టుగైతే మనకి రసం కూడా అక్కర్లేదండి. చక్కగా రైస్లో కలుపుకొని తినేవచ్చు అనమాట.
బంగారు
తల్లులు, ఇప్పుడు వరకు మన వీడియో చూసినారు కదా, సో మీకు వీడియో నచ్చిందనే అనుకుంటాను. వీడియో నచ్చితే డెఫినెట్లీ ఒక లైక్ ఇవ్వండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా బంగారు కొండలు?
అలాగే
మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ అలాగే మంచి మంచి వ్లాగ్స్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటాయి. వీడియో నచ్చితే డెఫినెట్లీ లైక్ వేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా రుచికరమైన కర్రీ అయితే రెడీ అయిపోయింది. Bye bye.